సాఫ్ట్వేర్ని మించిన తోపు రంగం మరొకటి లేదు అనుకున్నారు మొన్నటి వరకు. ఇప్పుడు అంతకు మించిన పెద్ద తోపు నేను అంటూ ముందుకొచ్చింది ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అయితే ఇప్పుడు ఇది వచ్చిన తర్వాత సాఫ్ట్వేర్ రంగంలో కీలకంగా ఉండే టీఎల్స్ ఎవరైతే ఉంటారో, టీమ్ లీడర్స్ అంటారు, వాళ్ళకి కొన్ని కొత్త కష్టాలు వచ్చి పడ్డాయట. ఎందుకు అంటే ఇప్పుడు తాజాగా ఏ రంగ ప్రవేశంతో సాఫ్ట్వేర్ రంగంలో పెను మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా చెప్పించి చేసేవారు కాకుండా ముందుండి నడిపించే నాయకత్వ లక్షణాలు ఉన్న వారినే సంస్థలు కోరుకుంటున్నాయట. కొంతకాలంగా టీమ్ లీడర్ అర్థమే మారిపోయింది. ఉద్యోగికి యాజమాన్యానికి మధ్య పోస్ట్ మ్యాన్ ఉద్యోగం చేయడమే లీడర్షిప్ కాదు అంటూ టెక్ రంగం స్పష్టం చేస్తోంది. ముందు తాను నేర్చుకోవాలి, ఆ తర్వాత టీంలోని అందరికీ అర్థమయ్యేలా చెప్పాలి అంటూ సంస్థలు చెప్పుకొస్తున్నాయట. ప్రముఖ ఉద్యోగ ప్లాట్ఫామ్స్ లింక్డ్ఇన్, అలాగే నౌకరీ డాట్ కామ్ IT ఉద్యోగంలో వస్తున్న మార్పుల్ని విశ్లేషిస్తున్నాయి. ఇప్పటివరకు IT సెక్టార్లో సర్వీస్ ప్రాధాన్యంగానే ఉద్యోగాల సృష్టి జరిగింది. దేశంలో ప్రతి లక్ష మంది ఉద్యోగుల్లో ఎనభై వేల మంది ఈ కేటగిరీలోనే ఇంతకాలం పనిచేశారు. ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. కొత్తగా ఆలోచించాలట. IT కంపెనీల్లో టీమ్ లీడర్ అర్థమే ఇప్పుడు మారిపోయింది. ఎప్పటికప్పుడు వాళ్ళు టెక్నాలజీని అప్లోడ్ చేసుకోవాలి వాళ్ళ బ్రెయిన్లలో, అలాగే అప్గ్రేడ్ చేసుకోవాలి. అప్పుడే వాళ్ళు కింద స్థాయి ఉన్న వాళ్ళకి, ఇప్పుడు టీమ్ టీఎల్ అంటే టీమ్ లీడర్, వాళ్ళ కింద ఒక టీం ఉంటుంది, వాళ్ళందరికీ చెప్పగలుగుతారు. ఇప్పుడు వరకు చేసేది వేరు, ఇక మీద చేసేది వేరు, దానికి తగ్గట్టుగా మీరు ప్రిపేర్ అవ్వండి అంటే మీరు నేర్చుకోండి, నేర్పించండి, ఇది టీమ్ లీడర్ ఉద్దేశం అని చెప్తున్నారట. చెప్పింది మాత్రమే చేసే ఉద్యోగులకి ఉద్వాసనేనట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాకతో సమూల మార్పులు రాబోతున్నాయి సాఫ్ట్వేర్ కంపెనీలో. మొత్తానికి సాఫ్ట్వేర్ రంగాన్ని ఇప్పుడు ఈ ఏఐ టెక్నాలజీ ఏదైతే ఉందో ఒక కుదుపు కుదిపేస్తోంది. ఆ ఏఐని నేర్చుకొని దాంట్లో నిష్ణాతులైన వారే ఇప్పుడు సాఫ్ట్వేర్ రంగంలో కొనసాగగలుగుతారు. వాళ్ళనే ఎక్కువ కోరుకుంటున్నాయి కంపెనీలు.